రాజకీయాలకు ఎందుకు వచ్చినా మీరు?
నేను రాజకీయాలకు తెలంగాణ గురించి వచ్చిన, తెలంగాణ ఉద్యమం పాల్గొనడానికి వచ్చిన, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా, సంఘాలు ఏర్పాటు చేసిన, తెలంగాణ ఎంప్లాయీ జేఏసీకి సెక్రటరీ జనరల్గా ఉన్నా, పొలిటికల్ జేఏసీకి కో చైర్మన్గా ఉన్నా, అన్ని రాజకీయ వేదికలు, అన్ని పార్టీల వేదికల మీద తెలంగాణ రావాలని కొట్లాడినా, జైలుకు పోయినా, కేసులు అయినాయి. అయినా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత నేను కంపెనీ ఉన్నా. కానీ కేసీఆర్ గారే మీరు తెలంగాణ కొట్లాడినరు, జైలుకు పోయినరు, కేసులు అయినాయి, మరి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటూ కూర్చుంటే ఎట్లయితుందా, మీలాంటి వాళ్ళు రావాలని చెప్పి కేసీఆర్ గారు చెప్తే ఖచ్చితంగా వస్తారు.
కేసీఆర్ గారి పిలుపు మేరకు శ్రీనివాస్ గౌడ్ రాజకీయాలకు వచ్చాడు.
వచ్చి వచ్చిన నాతో పాటు చాలామంది పిలిచిండు సారు, వాళ్ళు కొంతమంది రాలేదు. నన్ను పిలిచిండు, మీరు రావాలి, నువ్వు ఉండాలని అన్నాడు, ధైర్యం కొట్లాడినావు. ఆ రోజు తెలంగాణ అనే పదాన్ని అసెంబ్లీలో ఉచ్చరించాలనే నిషేధించినప్పుడు, తెలంగాణ పదాన్ని మాట్లాడడానికి భయపడుతున్నప్పుడు, రాజకీయ నాయకులే బాధపడుతున్నప్పుడు నువ్వు క్విట్ తెలంగాణ అనే స్టిక్కర్లు వేసినావు, తెలంగాణకు మీరు తెలంగాణలో ఉండొద్దు వ్యతిరేకులు అని చెప్పి కొట్లాడినావు, జైలుకు కూడా పోయినావు, మరి నువ్వు ఉండకుంటే ఇట్లా రావాలన్నాడు. నేను వచ్చే రోజు జాయిన్ అయ్యే రోజు కూడా ఆ మాట అన్నాడు. శ్రీనివాస్ గౌడ్ రాజకీయాలకు నేనే ఆహ్వానించిన, రమ్మన్నా, తెలంగాణ నుంచి కొట్లాడినావు, వీరోచితంగా పోరాటం చేసినావు, నా కుడి భుజంలాగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నావు, ఏ అంశాలు నాకు తెలుసు, ఎవరు తెలియదు, ఎంత ఎంత కొట్లాడినావు, నువ్వు ఇవాళ నా వెంబడి ఉండాలంటే వచ్చిండు అని చెప్పిండు సారు. వాస్తవం కూడా సారు పిలిస్తేనే రాజకీయాలకు వచ్చిన.
సారు పిలుస్తూ వచ్చిరా లేకపోతే మీ స్నేహితులు ప్రోద్బలంతో మీరు రాజకీయాలకు వచ్చిరా, ఉద్యమంలో పాల్గొని?
లే లే నేను ఉద్యోగం చేసుకుందాం, పైగా అయిపోయింది, కొట్లాడినా తెలంగాణ వచ్చింది అయిపోయింది, ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుందాంలే. అప్పటికి పదమూడేళ్ళు తిరిగి తిరిగి యాసరకు వచ్చిపోయింది, పిల్లలని అందరినీ వదిలిపెట్టేసి రాత్రి బౌలు తిరిగినామంతా. ఇక వద్దు వదిలిపెట్టి వచ్చి వచ్చినాక సార్ లే రావాలి, మీరు ఉండాలి అధికారంలో, మీరు ఉంటేనే మిమ్మల్ని మంత్రి చేస్తా, అధికారంలో ఉండండి, మీకు అడ్మిషన్ తెలుసు, మీరు వస్తేనే అందరం ఉన్నట్టు, ఉద్యమకారులు ఎవరు లేకపోతే మళ్ళీ వాళ్ళకే భయపడాల్సి వస్తుంది పాత.
రైట్. రెండు వేల ఆరులో మీ పైన ఏసీబీ దాడులు జరిగినప్పుడు మిమ్మల్ని కాపాడింది, మీ వెంటున్నది, మిమ్మల్ని మీకు సహకరించింది ఎవరు అని అంటే?
నాకు అప్పుడు నేను పి జనార్దన్ రెడ్డి గారు, ఆయన సిక్స్టీన్ జియో మీద కేసులు వేపిస్తుంటే, క్వశ్చన్స్ వేపిస్తుంటే, తర్వాత పోతిరెడ్డి పారు మీద అవన్నీ వేస్తుంటే చాలా దగ్గర పీజీఆర్ గారు నాకు. ఒకరోజు పీజీఆర్ గారు పిలిచి, తమ్మి నీ మీద బాగా ఎంక్వైరీ చేస్తున్నారు, తెలిసిపోయింది, ఇవన్నీ మనం రెగ్యులర్గా కలిసేదంతా కూడా, జర జాగ్రత్త ఉండు తమ్మి అని అన్నాడు. సార్ నన్ను ఏం చేస్తారు సార్, ఏమైనా చేస్తే గిట్లా గిట్లనే ఏమైనా కేసు ఏసీబీ కేసులు ఇరికిస్తారు సార్ అని అన్నా. నేనేమైతే డబ్బులు తీసుకునేది ఏం లేదు కదా, అన్ని ప్రాపర్టీలు గవర్నమెంట్కి డిక్లేర్ చేసిన, ఏముంటుంది సార్ అన్న. అవి ఉన్నాయి కూడా తక్కువ ప్రాపర్టీలు, గదే తమ్మి గదే చేస్తారు చూడ అన్నాడు. ఆయన చెప్పిన వారం రోజులల్లో డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్ అని చెప్పి నాకు ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ ఉంది అని చెప్పి నేనే ఏదైతే గవర్నమెంట్కి సబ్మిట్ చేసినో ఆ సబ్మిట్ చేసిన పేపర్ను సీరియల్ నెంబర్తో అదే సీరియల్ నెంబర్తో సహా యాజ్ టీజ్గా నా మీద కేసు చేసింది.
అంటే మీకు ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ లేకుండే
ఉన్న ప్రాపర్టీ, పర్మిషన్ తీసుకున్న ప్రాపర్టీ, ఇల్లు. మా నాన్న చిన్నప్పుడు నేను ఒకటో తరగతి ఉన్నప్పుడు మా నాన్న నా పేరు మీద చేసిన భూమి, నేను హౌసింగ్ బోర్డులో నేను తీసుకున్న ఇల్లు ఎల్ఐజీ అలాట్మెంట్ చేసినవి, ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని కొన్నటువంటి ప్రాపర్టీలు every year annual report return చేస్తాం.
ఓకే.
ఆ చేసినటువంటిది గవర్నమెంట్కి చేసినటువంటిది దాన్నే అట్లనే యాజ్ కేసు చేసింది. అసలు వాళ్ళు ఒకటి మార్చేయడం కూడా మార్చలేదన్నమాట. అట్లా ఏదో ఆధారవాదం చేసిండ్రు. చేసిన తర్వాత నాకు చిన్న మెమో కూడా ఇవ్వలేదు, ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేయలేదు. మళ్ళీ రెండేళ్ల తర్వాత వాళ్ళ కేసు విత్డ్రా చేసింది గవర్నమెంట్. అది పి జనార్దన్ రెడ్డి గారు ముందే చెప్పిండు. అప్పుడు స్టార్ట్ చేసినాం మేమంతా పీజీఆర్ గారిని బట్టి మేము ఇక్కడ భువనగిరిలో పోయి ఒక పెద్ద సభ పెట్టినాం. పెద్ద సభ, చాలా పెద్ద సభ పెట్టి వచ్చినాం. గద్దర్ గారు మేము అందరం కలిసిపోయినాం. గద్దర్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో గద్దర్ మీద కాల్పులు జరిపినాం. మేము పోయి మేము మీటింగ్ పోయి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆయన మీద కాల్పులు జరిపింది గద్దర్ అన్న మీద. మళ్ళీ నేను టూ థౌజండ్ ఫోర్లో నేను అల్వాల్ కమిషన్ ఉన్నప్పుడు గద్దర్ అన్న కూడా అక్కడ ఇల్లు, అక్కడ అంత మాజీ నక్సలైట్లు అందరూ ఉన్నారు, ప్లాట్లు కావాలని చెప్పి గద్దర్ అన్న చెప్తే అక్కడ అక్కడ ఆర్టీసీ కాలనీ ఉంటుంది, ఎల్లమ్మ కాలనీ అంటే చెప్పేసి అని ఆర్టీసీ కాలనీ వెంకటాపురం దగ్గర స్కూల్ వెనకాల రెండు ఎకరాలు మొత్తం లేఅవుట్ చేసి వీళ్ళందరికీ ఇచ్చినాం. ఇస్తే కలెక్టర్ మీద కోపమైండు, అట్లెట్లా మీరు పట్టాలు వాళ్ళకు ఇచ్చేసిండ్రు, హౌస్ నెంబర్లు ఇచ్చేసిండ్రు అని చెప్పేసి. అది అవన్నీ అది అయిన అయిన నాలుగైదు నెలలకి నాకు అక్కడనే ఆడున్నప్పుడే ఇట్లా కేసు కూడా పెట్టడం జరిగింది.
ఉద్యోగిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ను ఉద్యమకారునిగా మలిచి రాజకీయ నాయకుడిని చేసుకున్నటువంటి మిత్రులను హేమరిచిండు, పక్కన పెట్టిండు, తొక్కేసిండు అని అంటే
ఎవరిని మేము తొక్కేయలేదు, ఎవరిని మేము దూరం చేయలేదు. నిరంతరం మేము ఉదయం ఆరు గంటలకు లేస్తే రాత్రి పన్నెండు వరకు పని చేసుకుంటూనే ఉండేది, నేను తిరుగుతూనే ఉండేది. నేను నా దగ్గరికి వచ్చిన ఎవ ఏ వ్యక్తికి కూడా నేను సాయం చేయలేదు, ఎలగొట్టినా అనేది ప్రసక్తే లేదు అక్కడ. అందరికీ మేము సాయం చేసినాం మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ.
రైట్. కాక కాకపోతే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఓ రెండు కార్పొరేషన్ చైర్మన్లు రెండు సంవత్సరాలు ఆపించారు మీరు.
ఏ నా మినిస్ట్రీలో పదకొండు ఉండే కార్పొరేషన్ చైర్మన్లు. కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చేది మంత్రులు కాదు, ఎక్కడైనా ఏ గవర్నమెంట్. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఇస్తారు, ఏ మంత్రి ఆ మంత్రి శాఖ కింద ఆయన ఇచ్చేది ఉండదు. అట్లా ముఖ్యమంత్రి గారు ఇస్తాడు, ఎవరెవరికి ఇవ్వాలి, ఎట్టెట్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు తప్ప మంత్రి శాఖ కింద ఉన్నాయి మంత్రి ఇష్టం వచ్చినట్టు ఏనికి ఏమైనా కింద పిఎల్ నౌకర్ కాదు, క్యాబినెట్ ర్యాంక్ పోస్టులు అవన్నీ కూడా గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటారు. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రధానంగా డిసిషన్ తీసుకుని ఇస్తారు. మన చేతిలో ఉండేది ఉండదు. ఆయన సి కేసీఆర్ గారికి సార్ ఈయనకి ఈయనకి ఇవ్వద్దని చెప్పేది ఉండదు. ఆయన ఎవరెవరు ఆ రోజు సాయం చేసిండ్రు, ఎవరెవరు పనికి వస్తారని.
దేవి ప్రసాద్ను శ్రీనివాస్ గౌడ్ తొక్కేసిండా లేదా?
దేవిప్రసాద్ మెదక్ జిల్లా, నాది మహబూబ్నగర్ జిల్లా. ఆయన మా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు బేవరేజ్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నాడు అతను. ఆ పీరియడ్ అయిపోయింది.
సెకండ్ సారి వచ్చేదాన్ని మీరే ఆపించారు.
కేసీఆర్ గారు దేవిప్రసాద్ గారిని సార్ ఇవ్వద్దు అని అంటే కేసీఆర్ గారి ముందర ఎవడు ఇయ్యొద్దు ఈయన ఇచ్చే అని చెప్పే కెపాసిటీ ఎవరికి కూడా లేదు.